Steffi,
download option లేదురా.
Hello
Bro, how is the video bro?
Pentagon బారా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
Warrior bro, last minute వరకు ఈ పెళ్లి ఆపడానికి ట్రై చేస్తూనే ఉంటా.
అరే పెంటగాన్ బారా నువ్వు? పెంటగాన్ రైడు.
ఒరే, ఆ పిల్లంతా ఎఫర్ట్ పెట్టి నీ దగ్గరికి వస్తుంటే దరిద్రంగా గురక పెట్టి నిద్రపోతావరా? ఛీ!
అరే నేను కాదురా, చెప్తే నమ్మతలేరు ఎందుకురా? ఫస్ట్ నా వీడియో తీసేసే, నీ ఫోన్ నుంచి తీసేసే, డిలీట్ చేసే, సేఫ్ కాదు.
ఏంటోరా.
అరే చెప్పేది వినండిరా, నేను కాదురా అది, నమ్మండిరా నన్ను ప్లీజ్ రా.
అది వాడేనా?
వాడే, గాడ్ ప్రామిస్ గా వాడే.
అవునా? చిన్న రిక్వెస్ట్, అది ఆ వీడియో చూడొచ్చా?
ఏ నో నో నో, వీడియో తప్పు, అడగద్దు. నేను ఈ కథ చెప్పడమే పెద్ద రిస్క్, ఇంకా వీడియో అంటే అది తప్పు. ఆ తర్వాత ఏమైంది? బక్వాస్ video, wasted ten minutes of my life. Like here if you think you will die a virgin. Indra ఇది ఇట్లా వండుకున్నాడు. I also sleep man, what's wrong in I'm disappointed in my life. Best wishes from Mahesh Babu fans. Rakesh, ఏమైందో చెప్పరా.
ఓకేరా, don't judge మీరా. నేను
I won't judge you.
నేను మంచోడ్రా.
I know రా,
Basically I'm from a good family రా.
I know రా,
నేను చాలా చాలా మంచి,
I know రా,
నేను మంచి. ఆ వీడియోలో ఉంది నేనే రా.
I knew రా. రేయ్ రే రే రే, నన్ను చూడు, ఇటు చూడు. రే ద్రోహి, ఉచ్చబోసినా కూడా పక్క పక్క నిల్చొని పోసేటోళ్ళం కదరా.
రే ఆగరా.
నువ్వు నాకు చెప్పకుండా ఎట్లా పోయినావురా? నువ్వు నాకు అసలు చెప్పకుండా ఎట్లా పోయినావు చెప్పు, చెప్పు, ఎట్లా పోయినావు చెప్పు.
యాక్సిడెంట్ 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 రా.
యాక్సిడెంటా? యాక్సిడెంట్ ఏందిరా? అరే బేబీ ఫామ్ అవుట్ కూడా యాక్సిడెంట్ అనే అంటున్నారా?
ఆగా,
నువ్వు పోయి బండిని గుద్దినావు, బండి వచ్చి నిన్ను గుద్దిందా? చెప్పురా.
నీకు మాత్రమే చెప్తా, నాకు వస్తలేరా.
నాకు వినిపిస్తలే. ఏ చెప్పురా.
నీకు మాత్రమే చెప్తా, ఎవరికి చెప్పనని ప్రామిస్ చేయరా.
ఓకే ప్రామిస్, ప్రామిస్, చెప్పు చెప్పు.
One year back first time వాడిని అక్కడ కలిసిన.
బాబు, ఇంతకు ముందు ఎక్కడైనా యాక్ట్ చేసావా?
సార్. లేదు sir,
Nice, very nice, fresh face. ఈ క్యారెక్టర్కి సూట్ అయ్యే ఫేస్ కోసం ఎన్నాళ్ళుగా వెతుకుతున్నానో తెలుసా?
తెలియదు సార్.
చాలా ఏళ్ళుగా. ఆ రోజు టీవీ ఛానల్ మారుస్తున్నప్పుడు ఏదో ఛానల్లో నిన్ను చూడగానే అప్పుడే ఫిక్స్ అయిపోయి నీ క్యారెక్టర్కి నువ్వే పర్ఫెక్ట్గా ఉంటావని.
Thank you, thank you sir, thank you so much.
Sir snacks తినండి.
తీసుకో.
Thanks, manners కూడా లేదు.
మీరు వరల్డ్ సినిమా బాగా చూడాలి. ఒక మంచి సినిమా అసలు సినిమాలాగే అనిపించకూడదు, రియల్గా ఉండాలి.
అనిపించకూడదు.
ఈ సినిమా అయ్యాక నువ్వు వేరే లెవెల్కి వెళ్ళిపోతావు.
సారీ బేబీ, ఇదే హనీమూన్ సర్ప్రైజ్ నీకు. Comfortable
Yeah,
baby?
yes baby,
So finally honeymoon
honeymoon
ఎలా ఫీల్ అవుతున్నా?
చాలా హంగ్రీగా ఫీల్ అవుతుంది.
సో స్టార్ట్ చేద్దామా?
షూర్, బిర్యానీ చెప్దామా? అదే ట్రావెల్ చేసి కొంచెం టైర్డ్గా ఉంది కదా, ఆకలి అవుతుంది, సో లైట్గా అట్లా.
ఇంకేముంది, తిందాం.
ఓకే.
హనీమూన్కి వచ్చి నిద్రపోతావా? నిన్ను వదలను. Let's play.
ఆ పిల్లంత ఎఫర్ట్ పెడుతుంటే నువ్వేంద్రా గురకబెట్టి పన్ను?
నన్ను నమ్మురా, యాక్టింగ్ రా అది, యాక్టింగ్ బే. నన్ను నమ్ము బే. ఇప్పుడు వరకు నేను ఏం చేయలేరా.
నిన్నెట్లా నమ్మాలరా? నువ్వు నా దగ్గరే దాచిన ఈ విషయం.
వన్ డే షూటింగ్ ఉండరా, ఆ తర్వాత ఏదో ప్రాబ్లమ్స్ వచ్చి ఆపేసినారా మొత్తం. ప్లీజ్ రా నమ్ము బే.
నేను నమ్ముడేందో, స్టెఫీ నమ్మాలి ఫస్ట్. ఆ అబ్బాయి వీడియోనే కదరా, లైట్ తీసుకో.
ఏయ్ నీకు ఇట్లా అయి ఉంటే ఇట్లా అనేటోను వారా?
నాకిట్లా అయి ఉంటే లేదురా అనేటోండి కాదు.
రేయ్ ఏంద్రా ఇట్లా మాట్లాడుతున్నావు?
సరే, ఆ ప్రొడ్యూసర్ నంబర్ ఉందా?
లేదు
డైరెక్టర్ నంబర్?
లేదురా.
ఆ అమ్మాయి నంబర్?
రేయ్ లేదురా,
ఏందిరా ఏదడిగినా లేదు లేదంటున్నావు, నేనేమన్నా అప్పు అడుగుతున్నా? సీదా ఆలోచించి సమాధానం చెప్పు.
ఫోన్ పోయిందని నీకు తెలుసు కదరా. ఎవరి కాంటాక్ట్స్ లేవురా నా దగ్గర.
వేరే ఫుటేజ్ ఏదైనా ఉన్నా అది ఏదో సినిమా మేకింగ్ వీడియో అని చెప్పి నమ్మించేయచ్చు. నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే. రే ఏడుస్తున్నావా?
ఇప్పుడు ఏం చేద్దాం రా?
Shame shame puppy shame dot com కొత్త సైట్ లెక్కుందిరా ఇది. Upload and make money, కానీ డౌన్లోడ్ ఆప్షన్ ఇలేదురా. రే ఇగో చూడు, uploaded twenty hours ago, uploader kung fu panda zero zero seven.
ఎవరు నా kung fu panda zero zero seven? One అబ్బా, వన్ మోటివ్ ఏంది? వాడికి ఎందుకు రా నా వీడియో? ఏం చేద్దాం రా ఇప్పుడు?
ఇంకేం చేస్తావురా, ఆల్రెడీ చేసినావు కదా, నువ్వే చెప్పు.
నా ప్రాబ్లం నీ ప్రాబ్లం, నీ ప్రాబ్లం నా ప్రాబ్లం రా. ఫ్రెండ్స్ రా, brother from another mother from another brother.
Confuse కాకు, నాకు అర్థమైంది.
రే ఇది మాఫ్ వీడియో గ్రాఫిక్స్ అని చెప్తే
రే జనాలకు రియల్ వీడియో ఏది మాప్ వీడియో ఏది తెలియదు అనుకుంటున్నావా? అయినా నీ వీడియో ఎవడైనా ఎందుకు మాప్ చేస్తాడురా? నువ్వెవడివి? ఎవడివిరా నువ్వు? పెద్ద సెలబ్రిటీవా? కేఏ పాల్వా?
తాత నవ్వుతుండ్రా.
నవ్వుకుంటానే పోతాడు.
అరే ఇంతకు ముందే చూసినప్పుడు two thousand three hundred and thirty eight views ఉండే కదరా.
నువ్వు ఫస్ట్ అది క్లిక్ చేసుడు ఆపు, నీ వల్లే టూ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి.
అలా నవ్వుతుండ్రా తాత.
ఒక్క నిమిషం, నీ వీడియో కాదులే. Thank you.
నువ్వు టెన్షన్ పడకు, సీదా పోయి స్టెఫిక్ చెప్పే.
స్టెఫిక్ స్టెఫిక్ చెప్పినా అంటే బట్టలు ఉతికి ఆరేసినట్టు ఆరేస్తుందిరా. దానికి ప్రపోజ్ చేసినప్పుడు ఏమైనా దాస్తున్నావా, టూ మినిట్స్ ఇస్తున్నా ఉంటే చెప్పేసే అని చెప్పింది. నేను స్మైల్ చేసుకుంటా లోపల వచ్చి టిక్ టైం బాంబ్ ఇట్లా tick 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 అని తప్ప అని చెప్పేసిన. ఏం లేదు స్టెఫీ అని చెప్పిన. ఇప్పుడు పోయి లాంబా థియేటర్లో వచ్చిన సినిమాలో ఒక చిన్న రోల్ చేసిన, అది కూడా టైర్డ్ అయిపోయి నిద్రపోయినా అంటే చెప్పు మీద ఉంచి మూతి మీద కొట్టి నడి రోడ్ల మర్డర్ చేస్తాడు రా అది. చెప్పు చెప్పు అంటే చెప్పిన తర్వాత చెంప మీద కొడతా ఉంటుంది. బాగా సెన్సిటివ్ రా అది. లోపల నుంచి భయం భయం అవుతా ఉందిరా. పెళ్లి తర్వాత పెంటేటట్టు.
పెళ్ళే పెంటేటట్టుందిరా. పదరా పోదాం.
ఏం చేద్దాం రా?
ఏం లేదు చేయడానికి. We need a hacker. Let's call పాపా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
Is not picking బే.
Yes I know he's not picking.
అరే వీడు ఇల్లు ఎక్కడుందో తెలుసారా?
మన ఇద్దరం కలిసి ఉంటాం కదరా, నీకు తెలుసా వాడిల్లు? Obviously I won't know.
చచ్చిపోయింది అయింది.
మతిపోయిందారా నీకు?
ఏ అట్లా కాదురా, అంటే వాడు ఒంట్లో బాలే ఒంట్లో బాలే అని అంటుండే. మనం కూడా హాస్పిటల్ పోలేదు వాడిని కలవనీకి. వాడెందుకు హెల్ప్ చేస్తారా? అరే స్టెఫీ స్టెఫీ కాల్ కట్ చేస్తుందిరా. స్టెఫీ కాల్ కట్ చేస్తుందంటే ఏదో డేంజరేరా.
ఏ నువ్వు ఈ డైరెక్టర్ కథలు, ఈ సినిమా తీయడం ఇదంతా నిజమేనా, లేకపోతే నిజంగానే ఒక అమ్మాయితో హనీమూన్ కి పోయి ఇదంతా కవరప్ చేస్తున్నావా?
ఏహే.
ఎత్తు.